అండి అందరికీ ఫైనల్గా జొన్న సంగటి రెడీ అయిపోయింది. చూడండి, ఏంది ఇన్ని వెరైటీస్ పెట్టాను అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఈ అన్ని కాంబినేషన్తో ఇది చాలా బాగుంటుంది. అంతకంటే బాగుండేది నాన్ వెజ్తో బాగుంటుంది అనమాట. ఇదంతా వెజిటేరియన్ అనమాట, నాన్ వెజ్ కాదు. ఇట్లా జొన్న సంగటి ఇట్లా చేసుకున్నాం కదా. ఇది పండుమిరపకాయ పచ్చడి, ఇది పచ్చిమిరపకాయ పచ్చడి, ఇది ఉల్లిగడ్డ కారం, ఇది నెయ్యి, ఇది పెరుగు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, గోంగూర పచ్చడి. ఫైనల్గా ఆంధ్రమాత గోంగూర పచ్చడి. అందులో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. నెయ్యి కూడా రెడీగా ఉంది నా దగ్గర. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్క ముద్ద ఇలా తీసుకొని ఇందులో కలుపుకోవాలి. ఇలా కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే టేస్ట్ చేసి చెప్తాను. సూపర్ ఉందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఎంజాయ్ చేసి చూడండి. గోంగూరతో అయితే చాలా బాగుంది. ఎప్పుడు దీంతో ట్రై చేద్దాము. చాలా బాగుందండి. చాలా హెల్తీ కూడా ఇది. చాలా హెల్తీ తిండి అండి. వెనకటి కాలంలో ఇది తినే వాళ్ళు గట్టిగా ఉన్నారు. ఇప్పటివరకు కూడా ఉన్నారంటే రీజన్ అదే. ఇది కూడా టేస్ట్ చేసి చూస్తున్నాను. వావ్, సూపర్ ఉందండి. చాలా బాగుంది. మరి పెరుగుతో తిన్నప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కలుపుకొని తినాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నార్మల్గా ఇలా తినేసి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇవి మూడు కాంబినేషన్ మాత్రం అదిరిపోతుంది అనమాట. మీరు ట్రై చేసి చూడండి మీ ఇంట్లో. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా పిల్లలు చూడండి ఎదురు చూస్తున్నారు ముద్ద పెడితే తిందామని. వాళ్ళకు కూడా పెడతాను ఫ్రెండ్స్ నేను. నువ్వు కూడా రా వైషు. అసలు ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్, చాలా పిల్లలకు కూడా మీరు అలవాటు చేయండి ఫ్రెండ్స్. ఇలాగా టేస్ట్ చూడకుండా ఇలా అలా చెప్తున్నావు, నిజం చెప్పాలి.
బాగుంది.
మా పిల్లలు కోటప్పకొండకి వెళ్ళినప్పుడు గుండు చేయించానండి మొన్న సోమవారం రోజు మొక్కుంటే. మా తమ్ముడు కొడుకు కూర్చున్నారు, తనకు కూడా ఇచ్చి చూస్తాను. ఇటారా తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
బాగుంది.
బాగుందా? సూపర్ ఉందంట. అలాగే మా మమ్మీకి కూడా ఇస్తున్నాను, కలుపుతాను ఒక్కొక్క ముద్ద. పాత రోజులన్నీ గుర్తుకొస్తున్నాయి ఫ్రెండ్స్.
మంచిగా.
మమ్మీ చూడండి నవ్వుతుందో, ఎప్పుడు నేను నోట్లో ముద్దలు పెట్టలేదని నవ్వుతుంది. ఎలా ఉందమ్మా? బాగుందా? నువ్వు చేసిందే కదా, చాలా బాగుందంట. మా నాన్నగారు అయితే పడుకున్నారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసి పెట్టేది అనమాట, అవన్నీ గుర్తొచ్చాయి.
మంచి కుదిరే.
చాలా బాగుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేసి చూడండి. నాకైతే చాలా నచ్చింది, సూపర్ ఉంది.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్,
సబ్స్క్రైబ్ చేయండి.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కూడా రావట్లేదు మాకు. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఛానల్ పెట్టా.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా. మీరు కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, గంట పిల్లలు ఆల్ అని నొక్కండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Okay, bye bye.
Bye friends, bye friends.